ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, జూలై మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
2025 జూలై మాసంలో సింహరాశి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వీళ్లకు ఈ నెలలో ధీమా ఎక్కువ ఉంటుంది,
ఓవర్ కాన్ఫిడెన్స్
ఖచ్చితంగా ఉంటుంది. నాకు అన్నీ జరుగుతాయి, నాకు అన్నీ అవుతాయి, నాకు అన్నీ వస్తాయి. ఎందుకంటే రాశ్యాధిపతి లాభంలోకి వచ్చినాడు. రవి లాభంలో ఉన్నప్పుడు ధీమా ఇచ్చేస్తాడు, ధైర్యాన్ని ఇచ్చేస్తాడు, మంచిదే క్వాలిటీ ఇది. కానీ లగ్నం అంటే రాశిలోనే కేతు వచ్చాడు. కేతు అంటే ఏమి? తలలేని గ్రహము, హెడ్లెస్ ప్లానెట్. రాశిలోకే కుజుడు వచ్చాడు. కుజుడు అంటే షార్ట్ టెంపర్, ఆవేశం, తొందరపాటు, ఏదైనా కాకపోతే తట్టుకోలేకపోవడం, సెకండ్లో అయిపోవాలి, బండి తోలన వేగంగా తోలడము, పెద్ద సైలెన్సర్ పెట్టుకొని ఓన్ సౌండ్ చేస్తూ వెళ్ళడము, ఇటువంటివన్నీ కుజుడే కారకుడు. ఇది మైనస్. సప్తమంలో రాహు ఉన్నాడు, చాలా కేర్ఫుల్గా ఉండాలి. రాహును గురువు చూస్తున్నాడు, అది ఓకే, కానీ కొంతకాలమే. కానీ రాహు 1.5 ఇయర్ ఉంటాడు, గురువు 1 ఇయర్ ఉంటాడు. ఈ రాహువు ఈ రాశికి బద్ధ శత్రువు. రవికి మొదటి శత్రువు శని రాహువులే. రాహువు శని ఇంట్లో ఉంటూ సింహరాశిని వీక్షిస్తున్నాడు. అంటే సప్తమ స్థానం అంటే లైఫ్ పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్. ఏమన్నా వీళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే వాళ్ళని ఫేస్ చేయాల్సి వస్తుంది, వ్యాపారంలో నష్టపోవాల్సి వస్తుంది, జీవిత భాగస్వామితో గొడవలు పడాల్సి వస్తుంది.
సో మిస్అండర్స్టాండింగ్ అయితే ఉంటుందంటారు ఖచ్చితంగా.
రాహువు ఎంత ఉందన్నా రాహు నియంత్రించలేరు కదా. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది, అన్నింటినీ ఎన్ని నేను చెప్పినా అన్నీ మళ్ళీ దారిలోకి వస్తాయి. ఎలా వస్తాయంటే గురువు లాభంలో ఉన్నాడు. ఈ రాశికి పంచమాధిపతి గురువు లాభంలో ఉన్నాడు. వీళ్ళు సహజంగానే పొగిడితే చాలు వీళ్ళని, వీళ్ళ సహజ లక్షణం. ఏమైనా చేస్తారు, బీగాలు ఇచ్చేస్తారు, డాక్యుమెంట్స్ సంతకాలు పెట్టేస్తారు, ఇంకా సర్వ యావదాస్తిని అంతా కూడా ఇచ్చేస్తారు. వీళ్ళు పొగుడుతా నువ్వు గొప్పోడు, నీకు మించిన లేరు అంటా ఉంటే చాలు. అది వీళ్ళ యొక్క బలహీనత, దాన్ని వీళ్ళు సవరించుకోవాలి. దాని తగినట్టే ఇప్పుడు లాభంలోకి రవి వచ్చాడు, దాని బెనిఫిట్ కూడా ఇస్తాడు ఆయన. లాభంలో రవి వచ్చాడు, బెనిఫిట్ కూడా ఇస్తాడు, బెనిఫిట్ కూడా వస్తుంది, వచ్చేది కూడా వీళ్ళకి తెలుస్తుంది. కానీ లగ్నంలో కేతు ఉండడం వల్ల హెడ్ఏక్ రావడము, హెయిర్ ఫాలింగ్ రావడము, తలకు దెబ్బ తగలడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి వీళ్ళు ఇప్పుడు పితృ ఆరాధన ఖచ్చితంగా చేయాలి. పితృ ఆరాధన అంటే పూర్వీకులకు ఖచ్చితంగా సింహరాశి వాళ్ళు ఆరాధన చేసి తీరాల్సిందే. అన్నదానము, నీటి దానం చేసి తీరాల్సిందే. అదేవిధంగా కులదైవారాధన చేసి తీరాల్సిందే. ఇది తప్పదు వీళ్ళకు. అంటే పితృ నక్షత్రము మఖా నక్షత్రంతో ఈ రాశి ప్రారంభమవుతుంది కాబట్టి ఇది పితృరాశి. ఇవి చేస్తూ ఉంటే అదే పితృ నక్షత్రానికి అధిపతి కేతు రాశిలోకి వచ్చాడు. ఒక పక్క వైరాగ్యం కూడా పెరుగుతుంది వీళ్ళకు. ఎంత వస్తే ఏముంది, ఏది శాశ్వతం కాదని వైరాగ్యం కూడా పెరుగుతుంది. కుజుడు వచ్చాడు. కుజుడు వస్తే ఆలస్యం లేకుండా వెంటనే ఏదైనా చేసే తొందరపాటు ఉంటుంది, విరక్తి ఉంటుంది, ధీమా ఉంటుంది. రాహు వచ్చేకాడికి ఏమాత్రం ఏమరపాటు కూడా మోసము జరుగుతుంది. ఇన్ని ఉన్నాయి ఇప్పుడు సింహరాశిలో. శుభ అశుభ మిశ్రమాలు ఉన్నాయి. లాభంలో రవి రాహు రవి గురులు ఉండడం శుభ పరిణామం. పదో ఇంట్లో శుక్రుడు ఉండడం కూడా మంచిదే. శుక్రుడు ఈ రాశికి మంచివాడు కాదు, ఆయన స్వస్థానంలో పదో ఇంట్లో శుభగ్రహం ఉండడం అమలయోగం అంటారు. కాబట్టి ఏదైనా టూర్స్ అంటే తీర్థయాత్రలకు సంబంధించి కాదు, మామూలుగా ఉంటాయి కదా, కొంచెం ఫ్యాషన్గా ఉంటాయి కదా, పుణ్యక్షేత్రాలు కాకుండా ఉండే టూర్లు వెళ్ళాలనిపిస్తుంది, వెళ్తారు కూడా. పుణ్యక్షేత్రాలు కూడా వెళ్తారు, కానీ కుజకేతుల యొక్క ప్రభావం వల్ల అంత ఎంజాయ్ చేయలేరు
అంటే ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయాలి, ఎంజాయ్ చేయాలి అనే ఒక భావన అయితే ఉంటూ ఉంటుంది.
ఉంటుంది. కాబట్టి ఇక్కడ శుభమే కొంత ఎక్కువే వీళ్ళకు. నేను చెప్పిన అశుభాలతో కొంచెం తక్కువే. రాహువుని గురువు నియంత్రిస్తుంది.
ఇందాక గురుగారు మిస్అండర్స్టాండింగ్ అన్నారు కాబట్టి మరి ఈ టైంలో పెట్టుబడులకు దూరంగా ఉంటే బెటర్ అంటారా?
దూరంగా ఉండే బెటర్ అంటే పార్ట్నర్షిప్లో చేయకూడదు. పార్ట్నర్షిప్లో చేయకపోతే సేఫ్ అయిపోతారు. నష్టం వచ్చిన మంది, లాభం వచ్చిన మందే. అది ఇంకొక సమాజం చెప్పే పని వచ్చేస్తుంది. పార్ట్నర్షిప్లో ఇప్పుడు రాహు ఉన్నాడు, శని కూడా వక్రించి వస్తున్నాడు, అందున అష్టమ శని వేరే ఉంది. అష్టమ శని యొక్క ప్రభావం ఉంది, అది కొంచెం చూసుకోవాలి. అష్టమ శనిలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆకస్మిక నష్టాలు, కష్టాలు, అనారోగ్యాలు, అవమానాలు ఇవన్నీ వస్తాయి. ఆలయాలకు చీపురు కట్టలు తీసుకోవడం బెటర్. వీళ్ళు చీపురు అంటే శనేశ్వరుడు, శనేశ్వరుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆ చీపురులనే మనము ఆలయాలకు కానుక ఇవ్వాలి. ఆలయాలు శుభ్రమయ్యే కొద్దిగా అష్టమ శని దోష ప్రభావం తగ్గిపోతుంది. ఈ రాశిలో మకా నక్షత్రంతో ప్రారంభమవుతుంది. ఈ మకా నక్షత్రం అంటే ఇది పితృ నక్షత్రం కాబట్టి పితృదేవతారాధన ఖచ్చితంగా చేయాలి, కులదేవతారాధన చేయాలి. ఈ మకా నక్షత్రం వల్ల పుబ్బా నక్షత్రాన్ని బలపరచుకోవాలి. పుబ్బా నక్షత్రం అంటే ఏమి? అమ్మవారు, lemon pickles, lemon rice, lemon juice, lemon సంబంధించినటువంటి ఏదైనా చాక్లెట్స్ ఇటువంటి ఎక్కువ తీసుకోవచ్చు వీళ్ళు. అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పించడము, నిమ్మకాయ దీపాలు పెట్టడము, అలాగే నిమ్మకాయలుతో ఇంక ఇతరత్ర ఏదైనా ఆరాధనలు ఉంటే చేయొచ్చు. ఎవరు మకా నక్షత్రం వాళ్ళు. అదే పుబ్బా నక్షత్రం వాళ్ళు. తర్వాత నక్షత్రం వాళ్ళకు ఉత్తర. ఉత్తర అంటే ఏమి? ఉత్తర నక్షత్రం ఎవరు పుట్టారు? అర్జునుడు, అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి మాల వేయచ్చు. అర్జునుడు అంటే ఏమి? భగవద్గీత. ఆయన అర్జునుడి కారణంగానే భగవద్గీత శ్రీకృష్ణుడి నోట్లోంచి వచ్చింది. ఇప్పుడు భగవద్గీత పారాయణ కూడా వీళ్ళు చేయొచ్చు. అదేవిధంగా అయ్యప్ప స్వామి పులి మీద కూర్చున్నటువంటి దేవత దుర్గాదేవిని కూడా వీళ్ళు ఆరాధించవచ్చు. ఈ ప్రస్తుతానికి రాహు వీళ్ళు రాశిని చూస్తున్నాడు కాబట్టి, అమ్మవారు పుబ్బా నక్షత్రం కాబట్టి దుర్గారాధన కూడా చేయొచ్చు. ఉత్తర నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? తర్వాత నక్షత్రం ఉత్తర. ఉత్తర నక్షత్రం వాళ్ళు హస్త నక్షత్రాన్ని బలపరచుకోవాలి. హస్త అంటే ఏమి?
చెయ్యి. ఈ ఉత్తర నక్షత్రం వాళ్ళు డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు, అంటే చెయ్యి అని అర్థం. ఇస్తే తిరిగి రాదు,
దానం చేసాం అనుకోవడం. ఇంకా
అంతే. కాబట్టి ఎవరికి ఇవ్వకూడదు, వేరే వాళ్ళకు డబ్బులు ఇవ్వకూడదు. వీళ్ళు కావాలంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. హస్త నక్షత్రం వీళ్ళు సంపత్తారు కాబట్టి వేరే వాళ్ళ చేత తీసుకోవచ్చు. వీళ్ళు ఇచ్చారంటే వెళ్ళిపోతుంది, వాళ్ళ వేరే వాళ్ళ హస్తగతం అయిపోతుంది. కాబట్టి హస్త నక్షత్రంలో ఎవరు ఉంటారంటే చేత్తో చేసే పనులు ఏమున్నాయి? ఆడిటింగ్ అంతా ఉన్నాయి. ఆరాధనలు సూర్య నమస్కారాలు. ఉత్తర నక్షత్రానికి అధిపతి రవే. రవికి రెండో స్థానం సంపత్తార హస్త అయింది కాబట్టి సూర్య నమస్కారాలు ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. ఎక్కువగా క్లాప్స్ కొట్టడం మంచిది, క్లాప్స్ కొట్టడం మంచిది. నవగ్రహ స్థానాలు చేతుల్లో ఉంటాయి. మరీ ముఖ్యంగా వీళ్ళు హస్త నక్షత్రం సంపత్తారకు వచ్చిన ఉత్తర నక్షత్రం వాళ్ళు ఎక్కువ క్లాప్స్ కొడుతుండడము, చేతులు ఎక్కువగా చేతులతో ఎక్సర్సైజ్ చేయడము, నమస్కారాలు చేయడము, యోగా మాస్టర్ కావడము, నేర్పించేటువంటి మాస్టర్ కావడము, ఇవన్నీ చేస్తూ ఉంటే వీళ్ళకు సంపద. అంటే ఇటువంటి నేర్పించే వాళ్ళంతా కూడా ఉత్తర నక్షత్రంలో ఉంటూ అవి సెలెక్ట్ చేసుకుంటారు. దాని ద్వారా జీవితం సెట్ అయిపోతుంది. కాబట్టి ఈ నక్షత్రంలో ఉన్నటువంటి ఈ రాశిలో ఉన్న నక్షత్రాల వాళ్ళు చేసుకుంటున్న ఆరాధనలు ఇవి. ఓవరాల్గా సింహరాశి వాళ్ళు పితృదేవతారాధన, కులదేవతారాధన, నీటి దానము, అన్నదానం ఖచ్చితంగా చేయాలి.
శుభకార్యాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది గురుగారు.
ఖచ్చితంగా ఉందండి. శుభకార్యాలు ఆస్కారం ఉంది. వివాహ విషయంలో మోసపోయేదానికి అవకాశం ఉంది. రాహువు భార్య లేదా భర్త స్థానంలో లైఫ్ పార్ట్నర్ అనే ప్లేస్లో ఉన్నాడు. వీళ్ళు ఏం చేయాలంటే వివాహ ప్రయత్నాలు చేసేటప్పుడు ఉదాహరణకు ఒక అబ్బాయి సింహరాశిలో ఉన్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి పెళ్లి చూస్తున్నారు. వీళ్ళ పేరెంట్స్ ఏం చేయాలి? మా జాతకము మా అబ్బాయిది మా అబ్బాయిది అని ఇవ్వకూడదు. వీళ్ళు వేరే వాళ్ళ చేతికి ఏమి ఇవ్వకూడదు అని చెప్పాను కదా, ఇవ్వకూడదు. ఇస్తే ఏమవుతుందంటే అవతల వాళ్ళ అమ్మాయి జాతకాన్ని ఈ అబ్బాయి జాతకానికి ఎలా డ్రాయింగ్ వేస్తే సరిపోతుందో అలా వేసుకొచ్చి ఇస్తారు వాళ్ళు. అప్పుడు బాగుందండి సూపర్ అంటారు.
మిస్లీడ్ చేసే అవకాశం ఉంది.
వీళ్ళేం చేయాలి? మీ జాతకం ఇవ్వండి, అమ్మాయి జాతకం ఇవ్వండి. వాళ్ళ జాతకం వీళ్ళు తీసుకోవాలి కానీ వీళ్ళ జాతకం వాళ్ళకి ఇస్తే ఏముంది, అనుకూలంగా ఉండేట్టుగా వేసుకొచ్చి ఇస్తారు. వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తున్నా కానీ జ్యోతిష్యుడు బాగానే ఉందని చెప్తాడు, ఎందుకంటే అలా చేసుకుని వచ్చారు కాబట్టి. ఆ తర్వాత కొద్ది రోజులకు పెళ్ళైన తర్వాత వీళ్ళకు సెట్ అవ్వదు. సెట్ అవ్వదు, బాగుందని చెప్పారు అని చేసుకున్నాం, అందులో చూస్తే సెట్ కాలేదు, ఏం అర్థం కాలేదు, ఎవరికి చెప్పుకోలేరు. ఏ ఇన్సూరెన్స్ అమ్మాయి పేరుతో చేయాలని అప్పుడు అమ్మాయి సర్టిఫికేట్ అడుగుతారు, అమ్మాయి ఇవ్వదు. దాంట్లో డేట్ బయట వచ్చేస్తుంది, మార్క్ లిస్టు ఏదో ఒకటి అడతారు, దాంట్లో డేట్ వస్తుంది. పెళ్లి చూపులకి మ్యాచింగ్ ఇచ్చిన డేట్ రాదు, అప్పుడు బయటపడుతుంది. ఇది నీకు చెప్పాలి, అప్పుడు బయటపడతాయి.
ఇలాంటి స్కామ్లు కూడా జరుగుతుందని నాకు తెలియదు. ఓకే, మీ ద్వారా తెలుసుకున్నాను.
అందుకే మన ద్వారా, మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా, ఎవరు కానీ జాతకాన్ని ఇప్పుడు సింహరాశి వల్ల మరీ ముఖ్యంగా సప్తంలో రాహు ఉన్నాడు.
అవునవును అవునవును.
రాహు అంటే మోసము, మోసం ద్వారా జీవితాన్ని క్లోజ్ చేసేస్తాడు. భార్య జీవిత భాగస్వామి స్థానంలో రాహు ఉన్నాడు, జాతకం ముందు పెరుక్కుంటాడు, దానికి మ్యాచింగ్ అయ్యేట్టు చేసుకుని వస్తాడు.
ఈ మోసం అనేది పెళ్లి విషయంలోనైనా లేదంటే పలానా చోట ఉద్యోగం ఉంది, ఓకే,
వ్యాపారంలో అదేవిధంగా వీళ్ళకు కిడ్నీస్ అనేటువంటి ప్లేస్లో నీరు యూరినల్ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎందుకంటే రాహు కిడ్నీస్లో ఉన్నాడు. సింహరాశి వాళ్ళు అంటే కసి కరకర కొరికేస్తాడు రాహు. అంటే సూర్యగ్రహణం అంటే రాహును సూర్యుడు చంద్రుడు చెప్పే కదా ఆయనకి కట్ చేసేసినారు, రెండు ముక్కలు అయిపోయాడు రాహు. అది అంత లైఫ్ టైం పగనమాట. అప్పుడు సింహరాశిని నేరుగా చూసినప్పుడు ఏం చేస్తాడు? నీ 1.5 సంవత్సరం నువ్వు సంతోషంగా ఎట్లుండి నేను చూస్తానంటాడు. రాహు శక్తిలో చాలా బలవంతుడు, అధికారంలో రవి బలవంతుడు, తన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అమలు పరచడంలో శని బలవంతుడు. గురువు అంటారు కానీ గురువు ఆయన అన్నీ తెలిసినాడు కాబట్టి ఆయన మొహమాటం ఎక్కువ, ఖచ్చితంగా మాట్లాడలేడు. ఉన్నది ఉన్నట్టు చూసుకొని పోండి ఆయన అంటాడు గురువు అంటే. ఇంకేం చెప్తాడు? వీళ్ళే అసలు అసలు జీవితాన్ని శాసించేది. రాహు ఎవరి మాట వినడు, మోనార్క్ సింహరాశికి అసలు. అందుకే వివాహం అనే విషయంలో ఉన్నాడు కాబట్టి నేను చెప్తున్నా, జాతకము మీరు తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదనేసి మీరు తీసుకుని అమ్మాయి జాతకం బాగుంటే అబ్బాయి జాతకం సెట్ కాకపోతే మీరు డ్రాయింగ్ చేసి వాళ్ళకి ఇవ్వద్దండి. మళ్ళీ అబ్బాయిలు కూడా చేయొచ్చు, మోసం ఎవరైనా చేయొచ్చు, అటు చేయకూడదు, తప్పు. అది తర్వాత సమస్యలు వస్తాయి. ఏ సర్టిఫికేట్లు కావాలన్నప్పుడు తెలుస్తాయి విషయాలు. నేను ఎల్ఐసి పాలసీ అని చెప్పాను, అది ఇంకెప్పుడైనా సరే ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడేం చేస్తారు? జాతకాన్ని మార్చారు కానీ సర్టిఫికేట్లు మారుస్తారు, మార్చలేరు కదా. అప్పుడు వస్తాయి అసలు గొడవలు.
రాతను మార్చలేరు కాబట్టి ఆబ్వియస్లీ సమస్యలు విడిపోవడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
పెళ్ళిళ్ళు అవ్వడం ఆలస్యం అయితే ఇట్లా పని చేస్తున్నారు. మేము లైవ్లో చూసేసాం, చాలా వరకు చూసాం కాబట్టి జాగ్రత్త చెప్పగలుగుతున్నాం.
విశేషంగా ఈ నెల దైవారాధన విషయంలో ఏమైనా పరిహారాలు అవసరం గురుగారు వీళ్ళకి ఏదైనా?
దైవారాధన విషయంలో ఎత్తుకుంటే మీరు సూర్య నమస్కారాలు చేయొచ్చు, గురు దక్షిణామూర్తిని ఆరాధించాలి, దుర్గాదేవిని ఆరాధించాలి. దుర్గాదేవిని ఆరాధిస్తే రాహు కంట్రోల్ అవుతాడు. గురు దక్షిణామూర్తిని ఆరాధిస్తే గురుగ్రహము వక్రత్వం ఇప్పుడు ఆయన చెందుతున్నాడు, మన అస్తంగత్వం చెందాడు, అస్తంగత దోషాన్ని పోగొట్టుకుంటాడు. సూర్య నమస్కారాలు చేస్తే ధీమా, ఓవర్ కాన్ఫిడెన్స్ కంట్రోల్ అవుతుంది. ఇవి వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు. ఇంకా మారుతాయి మళ్ళీ గ్రహాలు, అప్పుడు వేరే పరిహారాలు మారిపోతాయి ఇంకొక నెలకి.
ఓవరాల్గా ఈ మాసంలో ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.